हरि यू न साइड व రామ్మోహన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగాను మంత్రిగా ఉన్నప్పుడు ఆయనతో కలిసి పనిచేసేటువంటి గొప్ప అదృష్టం నాకు లభించింది ఇవాళ రామ్మోహన్ రావు గారు ఎవరు ఎక్కడ కష్టంలో ఉన్న అపరాత్రమైన అపరాత్రమైన దొరికేటువంటి రామ్మోహన్ రావు గారు ఆయన తలయుడు అదే సన్నిర్మించిన తలయుడుగా ఇవాళ

చాలా మంది నాయకులు పుడతారు గెడతారు కొంతమంది మాత్రమే ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలుస్తారు గోదావరి జిల్లాలో తనకంటూ ఒక చరిత్రను లిఖించుకుని తరాలు మారిన తన తరమే గొప్పగా మార్గదర్శిగా చూపినటువంటి ఒక గొప్ప నేత జగ్గంపూడి రామ్మోహన్ రావు ఆయన ఎవరు హృదయాల్లో ఉన్నారంటే ఎవరికైనా కష్టం వస్తే ఎక్కడో జగ్గంపూడని తలుచుకుని పక్కవాడి వింటే చివరి వాడికి చేయగలరు తూర్పుగోదావరి జిల్లా ఆయన రాజకీయ ప్రస్థానం అంతా చూసినప్పుడు ఆదురు నుంచి ప్రారంభమై రాజమండ్రిలో ఒక చిరస్థాయిగా నిలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరుగా నాయకుడు అంటే జగన్ కూడా అనేటట్టుగా ఆయన ఆయన రాజకీయ ప్రస్థానంతో జరిగింది ఒక్కడే కాదు ఆయన రాజకీయాల్లో ఒక తరాన్ని తయారు చేశారు ఆ తరంలో వచ్చినటువంటి ఆడే ఈ శ్రీనివాసరాడు బాబాను అనేటువంటి పాట కూడా చెప్పడానికి ఆనందపడుతూ ఉన్నాను ఆయన ఎక్కడైతే సెలెక్ట్ చేశాడో రాజకీయాల్లో తన పరంపరను కొనసాగించడానికి ఇవాళ వారసులుగా జగ్గంపూడి రాజ్యాంగ ఉండొచ్చు కానీ రాజకీయ వారసులుగా మేము ఎంతో మంది చెప్పుకుంటాం కొద్దిదే చంద్రశేఖర రెడ్డి గారు చెప్పాడు అన్నా మనం ఉన్నంతకాలం జగ్గంపూడి రామ్మోహన్ రావు గారి పేరు కలవకుండా రాజకీయం చేయలేదు అటువంటి గొప్ప నాయకులు విద్యాసాయి గారు అవ్వచ్చు అక్కడ ఉన్నటువంటి విశ్వరూపు అవ్వచ్చు ఒక నాయకుడు అంటే జగన్పూడి గారిలో ఉన్నటువంటి ధైర్యాన్ని స్థైర్యాన్ని నిబద్ధతని ప్రజల పట్ల ఉన్నటువంటి అంకిత భావాన్ని అలవర్చుకున్నటువంటి నాయకులుగా ఆ యొక్క నుంచి ఉంటే జిల్లా పంచాయతీ రాజ్ అభియాన్ చైర్మన్ గా దాని తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ గా తర్వాత జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కలగన్నట్టు కలగంటనే కాకుండా కళను సాకారం చేసి ఆ పదవుల్లో నన్ను కూర్చుండు పెట్టినటువంటి మా అన్న జక్కమూడి రామన్మోహన్ రావు గారిని ఇవాళ పాతిక సంవత్సరాలు ఆయన జీవితంతో ప్రయాణం చేసేస్తున్న వాళ్ళు ఇవాళ వారి తనయులు రాజా గారి గణేష్ గారి తండ్రి గారి పరంపర ఏదైతే ఒక్కటే వాళ్ళు ఇచ్చుకున్నటువంటి లక్ష్యం ఏంటంటే ఆపదలో ఎవరైనా వాళ్ళని అర్థిస్తే అంటే ఆశిస్తే దానికోసం గౌరవం మనం చెప్పాం కదా గజేంద్ర పోక్ష మహావిష్ణు ఏం చేస్తాడు చిరికించు చక్రములాడంటే అప్పును దాని అనకాలు ఎవరు అట్లాడలేదు మెరుగుకేసేటువంటి ఒక పెద్దని మనకు చేశాడు చూపించాడు ఇవాళ అదే పరంపరని కొనసాగించడానికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి నాయకుడు ఆయన మా పట్ల తీసుకున్నటువంటి బాధ్యత కానీ జీవితంలో మర్చిపోలేం ఈ రోజున రాజకీయాల్లో ఉన్నామనంటే కేవలం జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పేరు ప్రజల్లో చిరస్థాయిగా నిలుచుకోవాలి అన్న ఏకైక ఎజెండాతో పనిచేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను మీ అందరికీ ఒక రెండు సంఘటనలు చెప్తా మూడు దశాబ్దాల క్రితం ఇదే రోడ్డు మీద జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని చేతికి బేడీలు వేసి సంఖ్యలతో నడిపించుకుంటూ ఆయన చేయనటువంటి ఒక తప్పులో ఒక మర్డర్ కేసులో ఇరికించి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా విజయవాడలో పేదవాళ్ళ కోసం ఉద్యమిస్తున్నటువంటి వంగవీటి మోహన్ రంగ గారిని ఉద్యమంలోనే హతం చేయడం జరిగింది ఆ కార్యక్రమాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయంలోనే జరిగింది అంటే తెలుగుదేశం పార్టీ యొక్క నియంత్ర పరిపాలనకి ఎవరినా ఎదుగుతా ఉన్నారు అని అంటే వారి విషయంలో వారు చూపించేటటువంటి అసాంఘిక చర్యలకి ఒక నిదర్శనం వాటిలో భాగంగానే ఈ రోజున మనందరి ప్రమ నాయకుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్నను కూడా అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ సంఘటనలన్నీ కూడా ఇక్కడ ఎంతో మంది యువతున్నాం ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఎందుకు రాజకీయం అవమానాలు ఎందుకు అని చెప్పి ఒక నిరుత్సాహానికి నిష్ణువుకి గురుగుతాం కానీ అటువంటి నిరుత్సాహాన్ని నిష్ణువులో ఉన్నటువంటి సమయాన్ని దాటుకుని కనుక ముందుకు వెళ్తే ఖచ్చితంగా మన గమ్యాన్ని చేరుకుంటాం అని చెప్పి తెలియజేసుకుంటాం అదే విధంగా ఆ రోజు జగన్పూర్ రామ్మోహన్ రావు గారు ఎందుకు వచ్చింది ఈ కేసు కోసం మనం తలదించుకుందాం తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కుమ్మక్క ఈ రోజున మనందరూ స్మరించుకునే గొప్ప నాయకుడు కాకపోయి ఉంటుంది ఆ రోజున ప్రాణం కోసం ఆలోచించి మోగవీటి మోహన్ రంగ గారు ఉద్యమాల్లో లేచి ఉంటే బహుశా ప్రాణం కాపాడుకుందరేమో గానీ ఈ రోజున ఎంతమంది ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి పరిస్థితి ఉండేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకు ఈ చేస్తా ఉన్నా ఖచ్చితంగా ఇది గుడ్డు కాలం ఇది చాలా చాలా కష్టకాలం మనందరికీ ఈ కాలాన్ని కనుక మనందరూ అధిగమించగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తు బాగుంటుంది మన నాయకుడు ఈసారి ఖచ్చితంగా కష్టపడినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని కూడా గుర్తించేటటువంటి అవకాశం ఉంటుంది కనుక మీరందరూ కూడా ఈ నాలుగు సంవత్సరాలు నడుపు మిగించి నిబద్ధతలో ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేయమని చెప్పి మీ గతంలో చూసినట్లయితే ఎంతో మంది ఎమ్మెల్యే చేస్తున్నారు కానీ ఈ రోజుకి గొప్పగా నాయకుల కోసం అంటే అది చేసినటువంటి పని తీరు మనందరం చూస్తే సుద్దుల ఇంట్లో ఒకసారి ఎన్ఐళ్ళు కూడా మన మధ్యలో తిరుగుతున్నారు కానీ కష్టపడినటువంటి వ్యక్తి కోసం ఖచ్చితంగా చరిత్ర మాడుకుంటుంది దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటాం జగన్మూడి రామ్మోహన్ రావు చనిపోయి దాదాపుగా పదిహేను సంవత్సరాలు కావచ్చు అయినప్పటికీ కూడా ఈ రోజుకి మీరందరూ కూడా ముందుకు వస్తా అంటే అది జగన్మూడి రామ్మోహన్ రావు గారి పనితీరు అని చెప్పి ఆయన అంత గొప్పగా ప్రజల్ని ప్రభావితం చేశారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నా కార్మిక కర్షక దళిత నాయకుడు వారి కోసం జీవితాంతం పోరాడినటువంటి జన యోధుడు నా తండ్రి జగంబుడు రామ్మోహన్ రావు గారు Jangan lupa like, share dan subscribe ya. পুলিশ কত